Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని మరియాపురం బిల్టప్ సర్కిల్ సమీపంలో ఆదివారం రాయల్ ఓక్ బ్రాండ్ ఫర్నిచర్ స్టోర్ను Kandula group of colleges M D Kandula Chandrababu Reddy ప్రారంభించారు. ఫ్రాంచైజీ పార్ట్నర్ నాని, శ్రీమతి మోనికా, royal oak furniture chairman Vijay Subrahmanyam, managing director Madan Subrahmanyam, franchise head Thammaiah Nithera, Kiran Chhabaria, N S O K P Vinod తదితరులు పాల్గొన్నారు.
నక్షత్రం దేవమింద్రియం సమాసాం విచక్షణం అభిరాసంజోతనే యస్య భాంతి రశ్మయో యస్య కేతవః యస్యేమా విశ్వ భువనాని సర్వా సంవసానః అగ్నిర్నో దేవ సువితే దదాతు.
Kandula group of colleges M D Kandula Chandrababu Reddy, franchise partner Nani ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
ఇలాంటి క్వాలిటీ ఫర్నిచర్ని ఇవ్వగలిగే ఒకే ఒక బ్రాండ్ నాకు తెలిసి రాయల్ ఓక్. నేను one of the customer royal ఓక్కి. గత ఫోర్ ఇయర్స్గా నాకు ఫస్ట్ కడపకు వచ్చినప్పుడు ఒక మంచి సోఫా సెట్ కావాలని చెప్పి ఇక్కడి నుంచి తీసుకెళ్ళిన కస్టమర్ని నేను. సో ఇక్కడ వీళ్ళ దగ్గర రకరకాల దేశాల నుంచి వచ్చిన imported sofas, dining tables, cots ఉన్నాయి. సో వీళ్ళు నాలుగు విధాలుగా దాన్ని డివైడ్ చేయడము. అమెరికన్ స్టాండర్డ్స్ అంతా ఒక ఫ్లోరు, ఇటాలియన్ స్టాండర్డ్స్ అంతా ఒక ఫ్లోరు, జర్మనీ స్టాండర్డ్స్ అంతా ఒక ఫ్లోరు. ఇండియన్ని కూడా ఎక్కడ తగ్గనీయకుండా ఇండియన్ ఫర్నిచర్ని కూడా ముందుకు తీసుకొచ్చుకుంటూ, ఎందుకంటే వుడెన్ ఫర్నిచర్ అనేది మన ఇండియన్ స్టైల్. పూర్వకాలంలో రాకింగ్ చైర్ అని మంచి కుషనింగ్ ఉండే వుడెన్ చైర్స్ కానీ, పాతకాలం చూస్తుంటే నెట్టెడ్ ఉండే సోఫాలు కానీ అవన్నీ మన దగ్గర స్టార్ట్ అయినవి. ఈ కాలంలో ఈ కుషన్లు గిషన్లు లేని మనం కూర్చోలేకపోతున్నాం కాబట్టి సో మన ఇండియన్ స్టాండర్డ్స్ కూడా ఎక్కడ కూడా వాళ్ళు తగ్గకుండా ఆ ఇండియన్ స్టాండర్డ్స్ సంబంధించిన ఇండియన్ కార్పెంటరీస్ వాళ్ళని కూడా డెవలప్ చేసుకుంటూ వాళ్ళకంటూ ఒక సపరేట్ ఎథనిక్ ఫర్నిచర్ పెట్టి ఈరోజు ఒక ట్వంటీ థౌజండ్ స్క్వేర్ ఫీట్ స్టోర్ని మన కడపలో ఓపెన్ చేయడము, మనందరికీ అందుబాటులో వాల్యుబుల్ ప్రైస్కి ఇవ్వడము. అంటే ప్రతి ఒక్కరూ ఏ వ్యాపారం స్టార్ట్ చేసినా కూడా నా మార్జిన్ ఎంత, నా రేంజ్ ఎంత అని చూసుకుంటారు. బట్ వీళ్ళ దగ్గర సోఫాలు ట్వంటీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతూ దగ్గర దగ్గర లక్షన్నర రెండు లక్షల వరకు వెళ్తుంది. ఎవరి స్తోమతకు మించి వాళ్ళు వెళ్తూ ఉంటారు. డైనింగ్ టేబుల్ పదహైదు వేల నుంచి స్టార్ట్ అవుతుంది. ఒక డబుల్ కాట్ బెడ్ ఇప్పుడు మనం చేసుకోవాలనుకున్నా కూడా మనకు అంత ఖర్చు ఉంటుంది, అది కూడా ఒక పదహైదు వేల నుంచి స్టార్ట్ అవుతుంది. అట్లా అన్ని రకాలుగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్టు ఈరోజు ఈ స్టోర్ ప్రారంభం కావడము, దీన్ని ఓపెన్ చేసేదానికి నేను ముఖ్య అతిథిగా రావడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అండ్ ఆ టీంకి, రాయల్ ఓక్ టీం అందరికీ, ఇక్కడ పనిచేసే ఎంప్లాయీస్ అందరికీ మా కేఎస్ఆర్ఎం తరపు నుంచి, కందుల కుటుంబం తరపు నుంచి ఎప్పుడు మా సపోర్ట్ ఉంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
నేను వచ్చి ఇప్పుడు ఆ, కొత్త న్యూ ఫ్రాంచైజీగా తీసుకున్నాను. ఆ, ఈ న్యూ ఫ్రాంచైజీగా న్యూ రీలాంచ్ అనేది జరగడం ఆ, చేయడం అనేది జరిగింది. ఇప్పుడు వచ్చేటప్పటికి మనకి ఇక్కడ కడపలో బిగ్గెస్ట్ ఫర్నిచర్ స్టోర్ వచ్చేటప్పటికి మనకి రాయల్ ఓకే వస్తుందండి. ఈ రాయల్ ఓక్లో మనకి ఏంటంటే ఇంటర్నేషనల్ ఫర్నిచర్ ఎయిటీ పర్సెంట్ అనేది ఉంటుంది, ఇండియన్ ఫర్నిచర్ అనేది ట్వంటీ ఫైవ్ ట్వంటీ పర్సెంట్ అనేది ఉంటుందండి. ఈ ఈ బిగ్గెస్ట్ ఫర్నిచర్ స్టోర్లో మీకు imported furniture and with free delivery and free installation అనేది మనం కడపలో చేయ చేయడం అనేది జరుగుతూ ఉంటుందండి. మనకి ఏ ప్రోడక్ట్ అయినా కానీ కస్టమర్ అనేటవారు వచ్చి ఒక పర్టికులర్ ఎక్స్పీరియన్స్ చేసి ఆ ఆ ప్రోడక్ట్ మనకి ఆర్డర్ ఇచ్చిన with in four days four డేస్లో మనకి delivery and installation together and one year free వారంటీతో పాటు లైఫ్ టైం సర్వీసెస్ అనేది చేయడం జరుగుతుంది. అండ్ ఈ ఈ ఈవెంట్కి ముఖ్య అతిథులుగా మనకి నానిగారు కానివ్వండి అండ్ మా చైర్మన్ విజయ్ సార్ కానివ్వండి రావడం నాకు చాలా ఆనందంగా ఉందండి. Thanks.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.